ఆ గద్దలాంటి స్వభావము కలిగిన వాడే సాతాను. ఆ గద్దలాంటి స్వభావం కలిగిన వాడే లోకస్తులైన మీ స్నేహితులు. గద్ద రూపంలో వాళ్ళలోనికి వచ్చి నీ జీవితాన్ని పాడు చేస్తారనమాట. లోకాశలను చూపిస్తుంటారు. అందుకొరకే లోకములున్న ఈ విధమైన తంత్రములకు కల్పించుకున్నారు. ఈరోజు చాలామంది అలవాటు నీకు నువ్వే కల్పించుకుంటున్నావు అలవాటు. అవునండి మార్కారు? తాగటం, సిగరెట్ తాగటమైనా, మందు తాగటమైనా, ఇంకా ఏదైనా సినిమాకి వెళ్ళటమైనా, ఇంకేదైనా ఏదైనా నువ్వే కల్పించుకుంటున్నావు. విన్నారా? సాతాను ప్రేరేపణ ద్వారా నువ్వు కల్పించుకుంటున్నావు. పవిత్రత నుంచి అవతలకి వెళ్ళిపోతున్నావు. హల్లెలూయా. దేవుని జీవములో నువ్వు నిలబడినట్టయితే దేవుడు నిన్ను ఆయన ముదిని వచ్చే వరకు నా భుజాల మీద.